మహిళను హత్య చేసి పెట్రోల్ పోసి తగలబెట్టిన నిందితుడిని అదుపులోకి తీసుకున్నామని వికారాబాద్ జిల్లా ఎస్పీ కోటిరెడ్డి తెలిపారు. చేవెళ్ల గ్రామానికి చెందిన అనసూయకి దారూర్ మండల రాజాపూర్ గ్రామానికి చెందిన తల్లారి బాబుకి 3 సంవత్సరాలుగా అక్రమ సంబంధం ఉండేదని, గత 6 నెలల క్రితం అనసూయకి నిందితుడు బాబుకి మధ్య మృతురాలు అనసూయ ఇతరులతో అక్రమ సంబంధం పెట్టుకుందని అనుమానంతో గొడవ జరగడంతో అనసూయను మట్టు పెట్టాలని పథకం ప్రకారం వికారాబాద్ మండలం పులిమద్ది గ్రామంలో తల్లారి రాజు అక్క ఉండడంతో అక్కడికి వెళ్దామని చెప్పి మార్గ మధ్యలో అనసూయకి మద్యం తాగించి చీరతో గొంతు బిగించి చంపి మృతురాలిని గుర్తుపట్టకుండా ఉండేందుకు పెట్రోల్ పోసి తగలబెట్టాడు నిందితుడు. బాబు గతంలో కూడా హత్య కేసులో నిందితుడుగా ఉన్నాడు. మూడు బృందాలకు ఏర్పడి కేసును ఛేదించి పోలీసులను జిల్లా ఎస్పీ కోటిరెడ్డి అభినందించారు.
డిసీజ్డ్ మొబైల్ కూడా ఉంది.
అంటే ఆన్లో ఉండేనా సార్ ఫోన్ మొబైల్?
ఫోన్లో ఆన్లో ఉంది. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఫోన్ చేస్తూనే ఉన్నారు. యాక్చువల్గా 14 నైట్ జరిగింది మనకి ఇది. 15వ తారీఖు ఆమె ఇంటికి వస్తని చెప్పిందంట వాళ్ళ బ్రదర్ ఫోన్ చేసి, పండగకు వస్తున్నాండి. రాకపోయేసరికి ఆమె 1-2 డేస్ ఫోన్ చేసిన వాళ్ళు, ఇతను ఫోన్ దగ్గర ఉంది కానీ ఫోన్ ఎత్తకుండా దాన్ని స్విచ్ ఆఫ్ పెట్టుకొని ఉండటం వల్ల వాళ్ళకి కూడా డౌట్ వచ్చి తర్వాత కంప్లైంట్ చేయడం జరిగింది.
ఇతను అక్కను చెల్లెలు
అంటే అతని బంధువులు కూడా మన చుట్టుపక్కల ఉన్నారు కాబట్టి ఈ ఏరియా మీద ఆయన పూర్తిగా ఉన్నాం. మన దగ్గర ఇట్లాంటి కేసులు చాలా వరకు డిటెక్ట్ అయినాయి. మిగతాయి కూడా ఇంక ఇట్లాంటివి ఏమైనా ఉంటే కూడా అవన్నిటి కూడా బయటికి తీసి వాటిని కూడా సక్సెస్ గా డిటెక్ట్ చేస్తామని చెప్పి తెలియజేస్తూ, ముఖ్యంగా ఇట్లాంటి నేరస్తులకు కనుక శిక్ష పడకపోతే సమాజంలో మరికొన్ని నేరాలు పెరిగే అవకాశం ఉంటుంది కాబట్టి మా అధికారులకు కూడా ఆదేశాలు ఇచ్చినాం. ప్రాపర్ గా ఎఫ్ఐఆర్ అయిన దగ్గర నుంచే దాని లింకింగ్ ఎవిడెన్స్ ప్రాపర్ గా బిల్డప్ చేసి ఈ యొక్క సైంటిఫిక్ ఎవిడెన్స్ ని, ఆ సీన్ లో దొరికినటువంటి ఎవిడెన్స్ అన్ని కూడా ప్రాపర్ గా బిల్డప్ చేసి నేరస్తుడికి తప్పకుండా శిక్ష పడే విధంగా ఒక స్పెషలైజ్డ్ గా దీన్ని ఒక టాప్ మోస్ట్ ప్రయారిటీగా పెట్టుకొని కన్విక్షన్ వచ్చేంత వరకు కూడా దీన్ని స్పీడ్ ట్రయల్ జరిపించి శిక్ష పడే విధంగా చేయాలని చెప్పేసి ఆదేశాలు ఇస్తున్నాం. మేము కూడా దీన్ని పర్సనల్ గా మానిటర్ చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. నేరస్తులకు సంబంధించినటువంటి కొన్ని ఐటమ్స్ అవి కూడా దొరకడం జరిగింది. ఇవన్నీ కూడా clues teams, CC footages, cell phone technology వీటన్నిటిని కూడా కలెక్ట్ చేసి ప్రాపర్ గా ఎవిడెన్స్ బిల్డప్ చేసి నేరస్తుడిని నిన్న నైట్ అదుపులోకి తీసుకోవడం జరిగింది. తీసుకొని అతన్ని కూడా విచారించినప్పుడు అతను కూడా ఈ నేరాన్ని ఒప్పుకోవడం జరిగింది. ఈ నేరస్తుడికి ఈ ఒక్క నేరంతోనే కాకుండా గతంలో ఇక్కడ మనకి 2016లో ఇదే పోలీస్ స్టేషన్ లో ఒక మర్డర్ కేసు వీళ్ళ కుటుంబ సభ్యులు, వీళ్ళ బ్రదరు రామస్వామి అని చెప్పేసి అతను ఇన్వాల్వ్ అయ్యాడు. ఆ కేసులో ఇతను కూడా ఎబెటర్ గా, అంటే ఆ నేరాన్ని ప్రోత్సహించిన వాడిగా ఇతను నమోదై ఉన్నాడు.
కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికి మనకు తెలిసిన విషయాలు, వికారాబాద్ పోలీస్ స్టేషన్లో గతంలో ఒక మర్డర్ కేసు, ఇప్పుడు ఈ కేసులో కూడా మనము 302, 201గా మనం ఆ రోజు కట్టడం జరిగింది. తర్వాత 379 కూడా, అంటే మర్డర్ ఫర్ గెయిన్, అంటే ఈమె చంపడమే కాకుండా నేరాన్ని డైవర్ట్ చేయడానికి ఆమె యొక్క కాళ్ళ కడియాలు, చెవులకు సంబంధించినటువంటి దిద్దులు, బంగారపు వస్తువులు ఇగో ఇక్కడ పెట్టడం జరిగింది. ఆ తర్వాత ఆమె యొక్క మొబైల్ ఫోన్ ఇవన్నీ కూడా తీసుకొని పోవడం జరిగింది. అంటే ఎవరో ఆమెని ఈ వస్తువుల కోసం, బంగారపు వస్తువుల కోసం, సిల్వర్ వస్తువుల కోసమే ఆమెను చంపిరని ఒక నెపం మోపి కేసును డైవర్ట్ చేయాలనే ఉద్దేశంతో అది కూడా చేయడం జరిగింది. కాబట్టి ఈ రెండింటిని మర్డర్ కేసుతో పాటు 379 కూడా యాడ్ చేస్తూ, శవాన్ని గుర్తుపట్టకుండా చేసి ఆధారాలు లేకుండా చేసినందుకు 201 ఐపీసీ పెట్టి అతన్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. తప్పకుండా అంటే ఇట్లాంటి కేసుల వల్ల ఏమైందంటే సమాజంలో మహిళలకి ఒక భయభ్రాంతులకు గురయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఇట్లాంటి వాటి మీద పోలీసు, వికారాబాద్ జిల్లా పోలీసు చాలా అప్రమత్తంగా ఉంటుంది. ఈ అవుట్స్కర్ట్స్లో అయితే ఎక్కడైతే ఐసోలేటెడ్ ప్లేసెస్ ఉన్నాయో అక్కడ కూడా పబ్లిక్ బహిరంగ ప్రదేశాల్లో లిక్కర్ సేవించకుండా టాస్క్ ఫోర్స్ కానీ, సిసిఎస్ కానీ, లోకల్ పోలీస్ కానీ, బ్లూ కోల్ట్స్ కానీ, పెట్రోల్ కార్స్ కానీ వీటన్నిటి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. గతంలో ఏంటంటే ఇంకా కూడా ఇట్లాంటి ఐసోలేటెడ్ ప్లేసెస్ని ఐడెంటిఫై చేసి ఎక్కడ కూడా బహిరంగ ప్రదేశాల్లో లిక్కర్ సేవించకుండా చూడాలి. మనకి అనంతగిరి హిల్స్ ఉండటము, ఇక్కడ ఒక టూరిస్ట్ ప్రదేశంగా ఈ ప్రాంతం డెవలప్ చెందుతుంది. ప్రతి శనివారం, ఆదివారం కూడా ఎంతో మంది మనకి సిటీ నుంచి వస్తుంటారు కాబట్టి వాళ్ళ మీద కూడా నిఘా ఉంచడము, ఈ బహిరంగ ప్రదేశాల మీద వాచ్ పెట్టడము, ఇంకా సీసీ కెమెరాలు పెంచుకోవడము, ఇవన్నీ కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తూ, ఒక మంచి కేసుని ఇంత తొందరలో ఒక 48 అవర్స్లోనే డిటెక్ట్ చేసినందుకు నేను వికారాబాదు టౌన్ పోలీస్ స్టేషన్ సిబ్బందిని, అదేవిధంగా ఈ కేసులో ఇన్వాల్వ్ అయినటువంటి టౌన్ సిఐ శ్రీనివాసు, మోమిన్పేట సిఐ ఆంజనేయులు, వారితో పాటు చాలా టీమ్స్ ఇందులో ఇన్వాల్వ్ చేసినాం. దారూర్ ఎస్ఐ సంతోష్ని, నవాబ్పేట ఎస్ఐ భరత్ భూషణ్ని, అదేవిధంగా టాస్క్ ఫోర్స్ వాళ్ళని, IT core వాళ్ళని, ఇలా మన ఇక్కడ లోకల్ ఆఫీసర్స్ అనిత ఎస్ఐ, వీళ్ళందరూ కూడా ఇందులో ఇన్వాల్వ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ కేసుని మానిటర్ చేసినటువంటి వికారాబాద్ డిఎస్పీ నరసింహులు, మన అడిషనల్ ఎస్పీ రవీందర్ రెడ్డి, వీళ్ళందరూ కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తూ, ఇట్లాంటి కేసులు మనం చూస్తున్నాం. ఎందుకంటే ఈ కేసు ఇన్వెస్టిగేషన్ చేసేటప్పుడు చూస్తే ఇంకా కొన్ని కేసులు మేము కోస్గి నుంచి, జహీరాబాద్ నుంచి కూడా కొన్ని అన్ఐడెంటిఫైడ్ డెడ్ బాడీస్ని సేకరించడం జరిగింది. అంటే అక్కడక్కడ ఇట్లాంటివి జరుగుతున్నాయి. అంటే గుర్తుపట్టకుండా ఒక ప్రదేశంలో నేరం చేసి డెడ్ బాడీని తీసుకొచ్చి ఇంకో ప్రదేశంలో డంప్ చేయడము, ఇట్లాంటివి కూడా జరుగుతున్నాయి. మేము దర్పణ్ అని ఒక యాప్ ఉంది, ప్రతి కేసును కూడా ఆ దర్పణ్ యాప్లో అప్లోడ్ చేసి అందరూ కూడా దాన్ని చూసుకునే విధంగా మెసేజ్లు పంపడము, ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకోవడము, రూమర్సే. ఇతను ఇన్వాల్వ్ అయింది 2016లో క్రైమ్ నెంబర్ 277లో డైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ లేదు ఆ మర్డర్ కేసులో కూడా. వీళ్ళ బ్రదర్ మీద కేసులు ఉన్నాయి. ఇతన్ని అందులో నేరస్తుడుగా ఒక ఎబిటర్ గా చేయడం జరిగింది. అతని మీద ఇప్పుడున్న సమాచారం మేరకు మన దగ్గర ఎవిడెన్స్ బిల్డప్ అయిన ప్రకారం పాత కేసు ఒకటి ఉంది, ఈ కేసు రెండో కేసు.
ఏంటి సార్ అసలు బ్యాక్?
లేబర్ పని చేసుకుంటున్నాడు. కన్స్ట్రక్షన్ ఫీల్డ్ లో ఒక వాటర్ ట్యాంకర్ కి ప్రస్తుతం డ్రైవర్ గా పనిచేస్తున్నాడు అక్కడ. ప్రస్తుతానికి అది మన దగ్గర ఉన్న సమాచారం. రాత్రిని అయితే అదుపులో తీసుకున్నాం కాబట్టి మళ్ళీ పోలీస్ కస్టడీ తీసుకున్న తర్వాత కూడా ఇంకా ఏమైనా ఫర్దర్ గా అప్డేట్స్ ఉంటే మీకు మీడియా కూడా ఇన్ఫార్మ్ చేయడం జరుగుతుంది.
అంటే వీళ్ళకి ఎన్ని
ఇతని మీద ఉన్నది మనకి ఒక కేసే. అదేమో ఇంతకుముందు ఫ్యామిలీ మెంబర్స్ ఇన్వాల్వ్ అయిన కేసు అది 2016లో. వీళ్ళిద్దరు ఏంటంటే లేబర్ వర్క్ పని చేసుకుంటూ అక్కడ జరిగినటువంటి పరిచయం ఆధారంగా కంటిన్యూ చేయడం జరిగింది. వాళ్ళ జర్నీ 3-4 ఇయర్స్ జరిగింది. తర్వాత ఎప్పుడైతే ఆమె అవాయిడ్ చేసింది ఇతన్ని, అప్పుడు ఆమె మీద కక్ష పెంచుకోవడం జరిగింది.